Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం వైజాగ్లో ఉన్న కైలాసగిరి పర్వతానికి వచ్చాం. కైలాస్ హిల్స్ లోపలికి ఎంటర్ అయ్యాం. ఓ జనాలు కూడా చాలా మంది ఉన్నారు. మొత్తం చూపిస్తా లోపల. ఇది వైజాగ్లో ఉంది. వా హార్స్ రైడ్, గుర్రపు స్వారీ చాలా బాగుంది గుర్రం. మనం రోప్ వే వెళ్ళడానికి టికెట్ కోసం వస్తున్నాం. ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్ తీసుకొని ఇటువంటి బకెట్లో కూర్చోవాలి మనం. ఇది చాలా పాతది. ఇది కొత్తవి కూడా ఉన్నాయి, చాలా పాతవి ఎక్కువ ఉన్నాయి, కొత్తవి తక్కువ ఉన్నాయి. మనకి ఏది వస్తుందో మన నెక్స్ట్ పాతదే వస్తుంది. పాతది అయితే గ్లాస్ క్లియర్గా ఉండదు, కొద్దిగా వీడియో సరిగా రాకపోవచ్చు. చూద్దాం. కొత్త బకెట్లు కూడా ఉన్నాయి కొన్ని, మనకు రాలేదు. పాత బకెట్ కొద్దిగా గ్లాస్ క్లియర్ క్లియర్గా ఉండదు, వీడియో కొద్దిగా డిమ్గా వస్తుంది అను. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది పైనుంచి. మన సముద్రం, సముద్ర తీర ప్రాంతం మొత్తం క్లియర్గా కనబడుతుంది అన్నమాట. చూడండి ఎట్లుందో, మనం పైనుంచి చూస్తున్నాం, డ్రోన్ షాట్ లాగా కనబడుతుంది. ఈ పర్వతం ఎక్కి రావాలి పైన తిరుక్కుంటా. అటు నుంచి కింది నుంచి పైకి వస్తున్నారు అన్నట్టు. పైనుంచి కిందికి వెళ్తాం, కింది నుంచి మళ్ళీ పైకి వస్తాం. ఇది ఒక అనుభూతి, చాలా బాగుంది. ఇటు వైజాగ్ వస్తే మాత్రం పర్వతగిరి హిల్స్ రండి, బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ట్రైన్ కూడా నడుస్తుంది లోపల, పైన పర్వతం చుట్టూ తిరుగుతుంది అంట. విజయవాడ వైజాగ్ మొత్తం కనబడుతుంది. కానీ ఈరోజు ఎందుకో బంద్ ఉంది అది.
ఇది వైజాగ్ సముద్ర తీర ప్రాంతం చూడండి, సిటీ ఎట్లా కనబడుతుందో. లెఫ్ట్ సముద్రం, మొత్తం బిల్డింగ్స్ చూడండి. మళ్ళీ పైకి వెళ్తున్నాం మనం. ఇందాక కిందికి వెళ్ళినాం కదా, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ పైకి వెళ్తున్నాం. ఈ గ్లాస్ సరిగా లేదు, మనం కూర్చున్న బకెట్లో గ్లాస్ సరిగా లేదా, నీట్గా లేదు, వీడియో సరిగా రావట్లేదు. వ్యూ మాత్రం చాలా బాగుంది. వావ్, జంపింగ్ చూడండి. మనం వచ్చేసరికి అయిపోయింది. వావ్, ఈ సీన్ చూడండి, అందమైన దృశ్యాలు. ఈ హిల్ పై నుంచి సముద్రం చూడండి ఎట్లా కనబడుతుందో. వావ్, చాలా ఈ రైలు పట్ట నుంచి లోకల్ ట్రైన్ నడుస్తుంది. ఓ ఎవరో జారుకుంటూ వస్తుంది. ఇది పోయినసారి నేను వచ్చినప్పుడు ఇది లేదు, కొత్తగా కట్టినాను. ప్రత్యేక ఆకర్షణగా ఉంది ఇప్పుడు. స్టార్టింగ్లోనే ఉంటుంది శివపార్వతులు. సైకిలింగ్ యాక్టివిటీస్ బాగానే ఉన్నాయి. ఓ ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.